ఉంటుందండి ఇక్కడ. మీరు హలో చాలు, ఎన్ని ఎందుకు బొకేలే, మేము ఆ బొకేలు వద్దండి మళ్ళీ బొకే అదే ఇప్పుడు ఏ కాయగూరలు అయితే ఆవిడ పడుతుంది కానీ ఈ బొగ్గ ఎంత ఇది అరవై రూపాయలు ఎనభై రూపాయలు, రెండు కేజీలు వంకాయలు రెండు కేజీలు బెండకాయలు వచ్చింది అరవై రూపాయలకి ఇచ్చిండు.
కొత్తవి నాలుగు వచ్చినాయి సార్ ఇప్పటికి.
ఎక్కడికి
అయితే రోజు వస్తూనే మన నోటీసులో ఉండదండి అది.
శ్రీకాంతాంగనేంద్రాం మంగళం ఇచ్చస్థిరస్తరుచ్చ మంగళాఢ సమస్త సమస్త సోమంగళాది భవంతు.
పదకొండు ఇస్తున్నారు సార్.
ఇక్కడ మామూలుగా కొట్టేసాను.
గుడ్డంగా సరిపోతుంది, వేరే వాళ్ళు కూడా. ఓకే, ఈ షెడ్ అది మార్చుకుని చేశారు. రోడ్స్ యాక్సిడెంట్లు కానీ అదేవిధంగా అత్యంత అవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడేటువంటి వన్ జీరో ఎయిట్ వాహనాలు మరి గత ఐదు సంవత్సరాలు నుండి మళ్ళీ నూతన వాహనాలు లేకపోవడం వల్ల మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం కాలంలో మళ్ళీ ఆ యొక్క పాత వన్ జీరో ఎయిట్ వాహనాల స్థానంలో మళ్ళీ కొత్తవి తీసుకురావాలి. అదేవిధంగా మిగిలిన అన్ని వాహనాలు ఇంకా ఏవైతే ఉన్నాయో వాటి రిపేర్స్ అన్ని చేసి మంచి కండిషన్లో ఉంచాలి అనేటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల మేరకు ఈరోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందులో కూడా ప్రత్యేకించి మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై ఒక్క అంబులెన్సులు ఉంటే అందులో పదకొండు అంబులెన్సులు నూతనంగా మరి నిధులు మంజూరు చేసి ఈరోజు జిల్లాలకు మన జిల్లాకు అందిస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు నాలుగు అంబులెన్సులు ఈ జిల్లాకు ఈరోజు రావడం జరిగింది. ఉంటుందండి ఇక్కడ. మీరు హలో చాలు, ఎన్ని ఎందుకు బొకేలే, మేము ఆ బొకేలు వద్దండి మళ్ళీ బొకే అదే ఇప్పుడు ఏ కాయగూరలు అయితే ఆవిడ పడుతుంది కానీ ఈ బొగ్గ ఎంత ఇది అరవై రూపాయలు ఎనభై రూపాయలు, రెండు కేజీలు వంకాయలు రెండు కేజీలు బెండకాయలు వచ్చింది అరవై రూపాయలకి ఇచ్చిండు.
కొత్తవి నాలుగు వచ్చినాయి సార్ ఇప్పటికి.
ఎక్కడికి
అయితే రోజు వస్తూనే మన నోటీసులో ఉండదండి అది.
శ్రీకాంతాంగనేంద్రాం శ్రీవేంకటవాజాని నివాసాయ మంగళం ఇచ్చస్థిరస్తరుచ్చ మంగళాఢ సమస్త సమస్త సోమంగళాది భవంతు.
పదకొండు ఇస్తున్నారు సార్.
ఇక్కడ మామూలుగా కొట్టేసాను.
గుడ్డంగా సరిపోతుంది, వేరే వాళ్ళు కూడా. ఓకే, ఈ షెడ్ అది మార్చుకుని చేశారు.
రోడ్స్ యాక్సిడెంట్లు కానీ, అదేవిధంగా అత్యంత అవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడేటువంటి వన్ జీరో ఎయిట్ వాహనాలు మరి గత ఐదు సంవత్సరాలు నుండి మళ్ళీ నూతన వాహనాలు లేకపోవడం వల్ల మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం కాలంలో మళ్ళీ ఆ యొక్క పాత వన్ జీరో ఎయిట్ వాహనాల స్థానంలో మళ్ళీ కొత్తవి తీసుకురావాలి. అదేవిధంగా మిగిలిన అన్ని వాహనాలు ఇంకా ఏవైతే ఉన్నాయో వాటి రిపేర్స్ అన్ని చేసి మంచి కండిషన్లో ఉంచాలి అనేటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల మేరకు ఈరోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అందులో కూడా ప్రత్యేకించి మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై ఒక్క అంబులెన్సులు ఉంటే అందులో పదకొండు అంబులెన్సులు నూతనంగా మరి నిధులు మంజూరు చేసి ఈరోజు జిల్లాలకు మన జిల్లాకు అందిస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు నాలుగు అంబులెన్సులు ఈ జిల్లాకు ఈరోజు రావడం జరిగింది.